హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ అన్నమాట. చూసారు కదా ఎంత టేస్ట్, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నా వీడియోస్ చూసారు కదా, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఈ గుత్తి వంకాయ అనేది చూస్తే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇది చపాతీల్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ గుత్తి వంకాయకి మనం ఫస్ట్ ఏంటంటే ఏర్చెనపప్పు అండి, ఒక వంద గ్రాముల ఏర్చెనపప్పు చక్కగా ఫ్రై చేసేసుకొని పొట్టు తీసి చల్లార్చుకొని మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలన్నమాట. ఏర్చెనపప్పు ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ చేసుకున్న దాంట్లో రుచికి సరిపడా సాల్టు, కారం అండి ఒకటిన్నర స్పూన్ కారం, కొంచెం పసుపు, వన్ స్పూన్ ధనియాల పౌడర్. ఈ మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు కూడా పౌడర్ చేసేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. వంకాయలు అండి ఇవి ఒక హాఫ్ కిలో వంకాయలు అనమాట. ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టాను అనమాట. ఇలా అనమాట చక్కగా వంకాయలన్నీ ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. ఉప్పు నీళ్ళలో వేయటం వల్ల ఏంటంటే కరుణ రాకుండా ఉంటాయన్నమాట. ఇలా మొత్తం కట్ చేసుకొని అలా పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా బౌల్లో. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవి కొంచెం ఫ్రై ఫ్రై చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక స్పూన్ సరిపోతుంది. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇలా చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని కచ్చాపచ్చిగానే ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్నాం కదా ఈ పౌడర్ని, వేరుశనగపప్పు కారం అన్నీ మొత్తం వేసాం కదా, ఇది మొత్తం బాగా ఇలా మిక్స్ చేసేసుకొని మనం వంకాయలు ఏదైతే కట్ చేసుకున్నామో ఆ వంకాయల్లోకి ఇలా స్టఫింగ్ పెట్టేసుకోవాలండి. చక్కగా ఇలా స్టఫ్ చేసేసుకోవాలి.
ఇలా అన్నమాట చక్కగా ఇలా పెట్టేసుకొని సిమ్లోనే పెట్టుకొని మనకి మొత్తం వంకాయలన్నీ అలాగే స్టఫింగ్కి ఈ పౌడర్ మొత్తం ఇలా చక్కగా ఇలా పెట్టేసుకొని చూసారు కదండి, ఈ వంకాయలు చక్కగా అన్నమాట మగ్గిపోతాయి అన్నమాట. బాగా మగ్గనిచ్చేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. వంకాయలు అయితే కొంచెం పర్లేదండి, బాగానే మగ్గాయి అన్నమాట. అలా మగ్గితే సరిపోతుంది. మనకి ఇంకా మిగిలి ఉంటుంది కదండి ఈ పౌడరు, ఈ పౌడర్ కూడా అలా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని స్టవ్ని చక్కగా ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు సరిపోతుంది. చూస్తూనే చూస్తుంటేనే చూడండి అసలు ఈ వంకాయ అనేది అసలు నోరు ఊరిపోతుంది అనమాట. కొత్తిమీర వేసేసుకుందాం, సన్నగా తరిగిన కొత్తిమీర. చూసారు కదండి, ఇలా కొంచెం మొత్తం ఇలా ఈ కొత్తిమీర వేసాం కాబట్టి కొంచెం అలా చక్కగా మిక్స్ చేసేసుకొని వాటర్ పోసేసుకుందామండి. ఊరికేనండి ఒక రెండు రెండు మూడు నిమిషాలకి ఉడికిపోతాయి అన్నమాట ఈ వంకాయలు. అలా కొంచెం వాటర్ పోసేసుకొని ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఒక చిటికెడు చింతపండుతో రసమైనా పోసుకోవచ్చండి. మనకి ఈ గుత్తి వంకాయ కూర రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఆహా, ఇప్పుడు ఇప్పుడేనమాట ఆయిల్ కొంచెం కొంచెం పైకి వస్తూ ఉందన్నమాట. చూసారు కదా, చెప్పాను కదా నేను ఒక రెండు మూడు నిమిషాల్లో చ బాగా అన్నమాట ఈ వంకాయలు అనేది చూడండి ఎలా కుక్ అయిపోయాయో, స్మూత్గా మెత్తగా అయిపోయాయి అన్నమాట. చక్కగా రెడీ అయిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలండి, ఐదు నిమిషాలు అలా సింపుల్గా అలా సిమ్లో పెట్టేసుకుందాం అనుకోండి. అబ్బా, అసలు ఈ వంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటారా చెప్పండి. నాకైతే అండి చికెన్ తర్వాత ఈ వంకాయనండి నాకు అసలు అంత ఇష్టం అన్నమాట, ఈ గుత్తి వంకాయ అంటేనే. అలాగే మనం ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే మనకి ఈ గుత్తి వంకాయ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఫైనల్గా అయితే మనకి చక్కగా రెడీ అయిపోయి ఉంటుందండి. ఒకసారి చూసేసుకుందాము. అబ్బా చాలా చూడండి అసలు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అనమాట. చక్కగా రెడీ అయిపోయింది. అసలు ఈ నూనె వంకాయ గుత్తి వంకాయ చూడండి అసలు ఎలా ఉందో. బాగా వంకాయలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూసారు కదా, మీకు నిజం చెప్పండి, నోట్లో నీళ్లు ఊరుతున్నాయా లేదా ఈ వంకాయ చూస్తే?
గ్రేవీ చూడండి, గ్రేవీ కూడా చపాతీలో కూడా అండి గ్రేవీ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకైనా చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి ఈ వంకాయలు అసలు మన పెద్దగా ఎలా ఉడికిపోయాయో, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయండి వంకాయ గ్రేవీ కానివ్వండి. చూడండి మనకి పెళ్ళిళ్ళలో పెడతారు కదా వంకాయ, ఆ టైప్లో ఉందన్నమాట ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్ లుక్ అయితే ఇదేనమాట.